2 రోజుల నుంచి పొత్తులు వాటి మీద రాజకీయం మీద నడుస్తుంది. ముఖ్యంగా బీజేపీ టీడీపీ పొత్తు కుదురుతుందా లేదని. జనసేనని పక్కన పెడదాం. జనసేన పరిస్థితి ఇక్కడ ఒక అప్రధానంగా మారింది. ఎందుకంటే జనసేన ఏమో క్యాటలిస్ట్, దాన్ని కరివేపాకులాగా తయారైంది దాని పరిస్థితి. అంతకుముందేమో బీజేపీ వాళ్ళు మాతో పొత్తులో ఉన్నారు, పొత్తులో ఉన్నారు అని అన్నారు, కానీ ఎప్పుడేం మాట్లాడలేదు, నాకు రోడ్ మ్యాప్ ఇవ్వలేదు అని కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పారు. వాళ్ళిద్దరు కలిసి చర్చించింది, కార్యాచరణ చేసింది ఏమీ లేదు. పైగా అది వామపక్షాలను వదిలేసి బీజేపీ వైపు పవన్ కళ్యాణ్ వెళ్ళటం వల్ల ఆయన స్వభావం ఏంటన్న చర్చ కూడా వచ్చింది. ఆ తర్వాత బీజేపీతో కలిసి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని ఆయన అడిగారు కూడా. ఆ దశలో అది అట్లా ఆగింది. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో ఆయన చంద్రబాబును అరెస్ట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి మా పొత్తు ఉంటుందని చెప్పారు, ఓట్లు చీలనివ్వండి అన్నారు, పొత్తు కుదుర్చుకున్నారు, వాళ్ళిద్దరు ముందుకు వెళ్తున్నారు. ఇంకా దాంట్లో ఏం రెండో అభిప్రాయం లేదు. కానీ ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను కలిసి ఇంకా మళ్ళీ పొత్తు మైత్రి చిగురిస్తుంది, టీడీపీ బీజేపీ దగ్గర అయ్యి చంద్రబాబును స్వయంగా కలిసారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ పాత్ర నెమ్మదిగా the shade fade అయిపోవటం కూడా మనం చూస్తాం. అది అయిన తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ వచ్చి నన్ను చివాట్లు పెట్టారు, ఇవన్నీ చెప్పారు. మొన్నటి నుంచి ఇదిగో చర్చలకు వెళ్తున్నారు. నేను నిన్న రాత్రి చేసిన డిబేట్ కూడా మీరు చూసుంటారు. నేను చెప్పగలిగింది ఒకటే, ఖచ్చితంగా చంద్రబాబు అటువంటి ప్రయత్నం చేశారు. ఇది ప్రధానంగా చంద్రబాబు వైపు నుంచి జరిగింది. దీనికి బీజేపీ నుంచి ఇంకా ఇది రావటం లేదు. రెండవది, అడిగే సీట్ల సంఖ్యలో కూడా చాలా తేడా ఉంది. కాబట్టి దానికి కూడా ఒప్పుకుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ సీట్ల సంఖ్య పార్లమెంటు ముఖ్యంగా చాలా తగ్గించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ గురించి ఈ రిపోర్ట్ చాలా దగ్గరగా ఉన్నట్టుంది. In Andhra Pradesh BJP has kept Chandrababu Naidu led TDP waiting for an answer on alliance talks. TDP, which is in alliance with Pawan Kalyan's Janasena, is open to adding BJP to the alliance. Okay. Naidu and on Wednesday, Kalyan and Naidu held meeting to discuss the matter. అంటే వాళ్ళు కూర్చొని చర్చించారు. ఓకే, ఇప్పుడు ఏమంటారు వీళ్ళు? While the parties have met more than once in the last few months, there has been no finalization of the alliance. No finalization of the alliance. కేవలం సీట్ల సమస్య కాదు. No finalization of the alliance. Of the state's 25 Lok Sabha seats, TDP has agreed to give BJP 4 seats. But the BJP wanted to field candidates at least 10 seats, while Janasena will contest 3 seats. So ఇది నేషనల్ ఈ పత్రిక ఏదైనా మీరు చూసుకోవచ్చు. కానీ అన్ని రాష్ట్రాలకు సంబంధించి జరుగుతున్న చర్చలు చెప్తూ ఏపీ గురించి రాసింది ఇది. అంటే 10 బీజేపీ, 3 జనసేన, 13 పోతే 25లో, అంటే సగం కంటే తక్కువ సీట్లు ఎన్డీఏకు అంటే అప్పుడు చంద్రబాబు కూడా ఎన్డీఏలో చేస్తే అన్ని ఎన్డీఏనే కదా. అయినా టీడీపీ సీట్లు 12 కాబోతాయి దీని ప్రకారం. 10 కాదంటే కనీసం 7-8 అన్నీ ఇవ్వాలి కదా. 10 అడిగిన వాళ్లకు 4 ఇవ్వటం అది సాధ్యం కాదు కదా. ఇంకోటి, ఇవన్నీ జరగాలంటే అసలు అలయన్స్ ఫైనలైజేషనే జరగలేదు కదా. కాబట్టి ఇంకా జరగదని నేనేం చెప్పట్లేదు. నేను చెప్పిన దానికి కూడా ఏదో డౌటేనా అంటే ఇంకా డౌట్ ఇన్ the sense కుదిరే వరకు కుదిరిందని మనం చెప్పలేం కదా. కాబట్టి ఆ దిశలోనే ఉంది. చంద్రబాబు మ్యాక్సిమం అటెంప్ట్ చేస్తున్నారు అనేది అంతవరకే నిజం. కానీ అయిపోయింది, వీళ్ళిద్దరు కూర్చున్నారు, అదిగో ఇదిగో అన్న మాటలు ఉన్నాయి చూడండి, అవి కొంచెం కథలు. ఇప్పుడు 10 వాళ్ళు అడుగుతుంటే 5 ఇవ్వడానికి ఫైనల్ అయింది, 4 అని చెప్పడం ఉంది చూడండి, అది కూడా కథలే. ఇలాంటివే టీడీపీ మీద బీజేపీకి కానీ ఇతర పార్టీలకు కానీ తమకు వ్యతిరేకంగా కథలు రాయిస్తారు, వాళ్ళే వదులుతారు అని. ఇది ఈ సమస్య జనసేనకు కూడా ఉంది. కానీ ఒక విధంగా ఇప్పుడు అనివార్యమైన పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నారనేది నిజం. చంద్రబాబు కూడా మేము ఇంత దిగినా కానీ వీళ్ళు ఎవరు కలిసి రావట్లేదు, వీళ్ళిద్దరికీ ఏముంది ఏపీలో మా మీదే ఆధారపడి ఉంటారు కదా అని ఆయన అనుకోవచ్చు. సో ఇప్పటికి కూడా జనసేన టీడీపీలకు బీజేపీ నుంచి ఆహ్వానం వచ్చిందనేది అధికారికంగా బీజేపీ వైపు నుంచి రాలేదు. వీళ్ళు చెప్తున్నారు, అది ఇప్పుడు చెప్తున్నారు. ఇంతకుముందు ఇప్పటివరకు చంద్రబాబు కూడా బహిరంగంగా నేను అమిత్ షాను కలిసాను, ఇలా జరిగింది అని ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి ఇంకొక రోజు 2 రోజులు దీని మీద సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. టీడీపీ దిగి రావాల్సిన చాలా చాలా మెట్లు దిగుతుంది. అసలు చంద్రబాబు ఎందుకు, జగన్మోహన్ రెడ్డితోనే పొత్తు పెట్టుకోవచ్చు కదా, జగన్ మంచిగానే ఉన్నాడు కదా, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. అది ఎందుకు సాధ్యం కాదు, సాధ్యం అవుతుందా లేదా నేను ఇంకో వీడియోలో చెప్తాను.